Ready? Are you ready? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, అయ్యా మీ యొక్క తండ్రి నామానికి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి. ఇదిగో ప్రభు యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, నాయన యొక్క విబిఎస్ క్లాసు ప్రభా వెళ్తున్న ప్రభా, నాయన మీరు అందించిన యొక్క గొప్ప వాక్యం బట్టి నాకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, ప్రతిదాన్ని బట్టి తండ్రి నాయన ఎంతగా అర్థమయ్యేది కాదు ప్రభా. నాయన ప్రభా, ప్రతిదాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా, నాయన మీరు నేర్పించారు ప్రభా, మీరే నాతో ఉండి ప్రభా, నాతో ఉండి దూరం ఉండి నాయన నన్ను వాడుకుని నాయన మీ పరలోక జ్ఞానం బిడ్డలు దయచేస్తున్న ప్రభా. ప్రభా భార్యకి ప్రభా నాయన మరి నాయన అప్ప మారుగా ఉత్సాహంగా పనిచేస్తున్న మీకు కంటికి నడిపించవలసిందిగా నా కొరకే సర్వస్వ ప్రాణం పెట్టిన యేసయ్య నామములో స్తుతించి ప్రార్థించి వేడుకున్నాను పరమ తండ్రి. అందరూ చేతులు కట్టుకోండి, చేతులు కట్టుకోండి. కథ చెప్పనా? ఇష్టమైన కథ అందరికీ. సరే, మీరు చూడండి, ఏంటి చూడండి, కథ చెప్పనా వద్దా? కథ ఇష్టమైన అందరికీ? నేను అడిగినప్పుడు చెప్పాలి, నేను పేరు చెప్తా, ఆ పేరు మళ్ళీ అడిగినప్పుడు చెప్పాలి, చెప్తారా? సరే, నేను ఒక కథ చెప్తా, ఆ కథలో ఉన్న వాళ్ళ పేరు చెప్తాను, మీరు మళ్ళీ చెప్పాలి ఆ పేరు, సరేనా? గుర్తుపెట్టుకోవాలి, సరేనా? సరేనా? ఈ కథలో ముగ్గురు పేర్లు ఉన్నాయి, ముగ్గురు పేర్లు చెప్తాను, గుర్తుపెట్టుకోవాలి మీరు, సరేనా? ఫస్ట్ పేరు ఏంటంటే ఫిలోమోను. ఫిలోమోను ఏం పేరు? ఫిలోమోను. రెండో పేరు ఏంటి తెలుసా? రెండో పేరు తెలుసా? తెలుసు కదా. ఫస్ట్ పేరు ఫిలోమోను, రెండో పేరు ఒనేసిము. ఏం పేరు? ఏం పేరు? ఒనేసిము. ఒనేసిము. ఇంకొక పేరు, మూడో పేరు ఏంటి తెలుసా? పౌలు. ఏం పేరు? ఏం పేరు? మూడు పేర్లు. ఏమేం పేరు? ఫిలోమోను, ఒనేసిము, పౌలు. మూడు పేర్లు గుర్తుంచుకోండి, సరేనా? సరేనా? అది ఇప్పుడు కథ చెప్తాను వినండి, వింటారా? చేతులు కట్టుకోండి, అందరూ చేతులు కట్టుకోండి. గుడ్ గర్ల్స్ గుడ్ బాయ్స్ అయితే చేతులు కట్టుకున్నారు, అలా చేయకూడదు, సరేనా? చూడండి, ఒక ఊర్లో ఒక పెద్ద ధనవంతుడు ఉన్నాడంట. ఎవరంట? పెద్ద ధనవంతుడు ఉన్నాడంట. ఆయన ధనవంతుడిలోని అందరూ పని ఉంటారు కదా, ఉంటారా? పనులు ఉంటారా? అట్లే ఆయన ఇంట్లో కూడా ఫిలోమోన్ అనేది ఒక ధనవంతుడు ఉన్నాడంట. ఆయన ఇంట్లో ఒక పని వాడు ఉన్నాడంట. ఏ అలా చేయకూడదా? మా ఇంట్లో ఎవరున్నారంట? ఎవరింట్లో పనివాడు ఉన్నాడు? వాయిస్ ఇప్పుడు గ్యాస్ నిద్రపోతారా? ఎవరింట్లో ఉన్నాడు పనివాడు? ఫిలోమన్ ఇంట్లో. ఫిలోమన్ ఇంట్లో ఎవరున్నారో? పనివాడు ఉన్నాడంట. ఆ పని అబ్బాయి పేరేంటి తెలుసా? తెలుసా? రెండో పేరు ఏం పేరు? ఒనేసిము. ఏం పేరు? ఒనేసిము అనే ఒక పని అబ్బాయి ఉన్నాడంట. అయితే ఈ ఫిలోమన్ ఉన్నాడు కదా, ఫిలోమన్ ఉన్నాడు కదా, ఆయన మంచి దైవభక్తుడంట. అయితే ఆయన ఇంట్లో ఒక పని మనిషి ఉన్నాడు. ఎవరు? పని అబ్బాయి ఉన్నాడు. ఎవరు పని అబ్బాయి ఎవరున్నారు? ఒనేసిము ఉన్నాడంట. ఏం పేరు? పేరు మర్చిపోతున్నారు, అందుకే మూడు పేర్లు ఫస్టే చెప్పాను, మర్చిపోకూడదు సరేనా? నేను అడగనే చెప్పాలి. పని అబ్బాయి పేరు ఏంటి చెప్పండి. నేను మర్చిపోతాను, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా. ఏం పేరు? ఒనేసిము అంట. అయితే ఈ ఫిలోమన్ ఇంట్లో ఒనేసిము పని చేస్తున్నాడంట. పని చేసి నమ్మకంగా చేస్తున్నాడు కదా అని ఈ ఫిలోమన్ ఏం చేసిందంట, మొత్తం ఆయన మీద ఇడిచిపెట్టిందంట. రోజు ఏం చేసిందంట ఈ ఫిలోమను, పని అబ్బాయి ఉన్నాడు కదా అని ఆయన గమనించుకుంటూ ఉన్నాడు. పని అబ్బాయి చేస్తున్నాడు కదా, పని అబ్బాయి పేరేంటి చెప్పండి, మర్చిపోతున్నారు. నేను మర్చిపోతాను, అంతే నాకు చెప్పాలి సరేనా? ఒనేసిము ఏం చేస్తున్నాడు? ఫిలోమన్ ఇంట్లో పని చేస్తున్నాడంట. పని చేస్తుంటే ఒక రోజు ఇట్లనే పని చేస్తున్నాడు కదా అని ఊరుకున్నాడంట. ఈ ఒనేసిము ఏం చేసింది తెలుసా? ఒనేసిము అనే అబ్బాయి ఏం చేసిందంటే, యజమాని లేనప్పుడు చూసి ఆ ఇంట్లో ఒక డబ్బు బంగారం అని పట్టుకుని పారిపోయిందంట. ఏం చేసిండు? ఏమేమి పట్టుకుపోయిండు? డబ్బు బంగారం ఉన్నాయి అన్ని పట్టుకుని వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోతే యజమానుడు ఉన్నాడు కదా, ఏం పేరు? యజమానుడు. ఫిలోమోను ఉన్నాడు కదా, ఫిలోమోను యజమానుడు, ఒనేసిము పనివాడు. ఇద్దరు పేర్లు చెప్పాను ఇప్పుడు నేను, ఇప్పుడైతే ఇద్దరే చెప్పాను కదా. ఒనేసిము పనివాడు, ఫిలోమోను యజమానుడు. అయితే యజమానుడు ఇంట్లో నుంచి ఏం చేశాడు ఈ ఒనేసిము? ఈ అబ్బాయి ఏం చేశాడు? పనివాడు ఏం చేసిండు? డబ్బు బంగారం పట్టుకుని పారిపోయాడు. పారిపోతే ఎక్కడ పారిపోతాము? దొంగ ఉన్నాడు అనుకో, దొంగతనం చేసి పారిపోతే దొరకడా? దొరుకుతాడు కదా. పోలీసులు పట్టుకుంటారు, సీసీ కెమెరాలు చూస్తారు, ఎట్లయినా పట్టుకుంటారు కదా. అయితే మొత్తం మీద ఎట్లయితే దొరికిపోయాడు. ఎవరు? ఒనేసిము దొరికిపోయాడు. ఎవరు దొరికిపోయాడు? పోలీసులు దొంగతో దొరికింది మొత్తం కదా. ఏం చేశారంటే వాడిని దొంగతనం చేశారు కదా. దొంగ ఏం చేయాలి? వెరీ గుడ్, బాగా తెలుసు మీకు జాగ్రత్త. అయితే జైల్లో వేసేసారంట. ఎవరిని? వెరీ గుడ్, ఓనేసిని తీసుకెళ్లి జైల్లో వేసేసారు. అయితే జైల్లో ఎవరున్నారంటే అక్కడ ఒక మంచి భక్తుడు ఉన్నారు. ఎవరంటే ఆయన పేరు పౌలు. ఏం పేరు? ఈ పౌలు ఉన్నాడు కదా, ఆయనకి ఈ ఫిలోమోను ఉన్నాడు కదా, యజమానుడు ఉన్నాడు కదా, యజమానుడికే యజమానుడు అనమాట. ఎవరు? పౌలు యొక్క పరిచారకుడు. అంటే ఇప్పుడు ఫిలోమోను పని ఉన్నాడు కదా, అలాగే పౌలు గారికి ఫిలోమోను ఎవరంటే పౌలు గారికి ఆత్మీయ పనివాడు, అంటే ఆత్మీయంగా పనివాడు అనమాట. అయితే ఈ పౌలు గారు ఉన్నారు కదా, ఎక్కడున్నాడు ఆయన? పౌలు మూడో పేరింది పౌలు. ఈయన ఎక్కడున్నారు? జైల్లో ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క సువార్త చెప్పినందుకు అక్కడ ఏం చేశారంట? జైల్లో వేశారంట. ఆయన తప్పు చేశాడా? తప్పు ఏమీ చేయలేదు. పౌలు గారు మంచి సువార్తికుడు అనమాట. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ అనేక మందిని రక్షిస్తూ వస్తున్నాడు. అటువంటి సమయంలో అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే ఈయన పౌలు గారిని తీసుకెళ్లి అక్రమంగా తీసుకెళ్లి ఏం చేశారు? జైల్లో వేశారంట. అక్కడ ప్రభుత్వం అటువంటి ప్రభుత్వం. అయితే ఎవరు వేశారు జైల్లో? రే నిద్రపోతున్నావా? పౌలు గారిని జైల్లో వేశారు. అయితే ఇప్పుడు దొంగతనం చేసి జైలుకి వెళ్ళింది ఎవరు? ఓనేసిము వెళ్ళింది కదా. అయితే జైల్లోకి వెళ్ళింది ఎవరు? ఓనేసిముని తీసుకెళ్ళి ఎక్కడ వేశారంటే ఎవరున్నారు అక్కడ జైల్లో? ఎవరున్నారు? పౌలు గారు ఉన్నారు కదా. అక్కడ ఆయన దగ్గర వేశారు. ఎవరిని? ఓనేసిము. అయితే ఓనేసిముని అక్కడ వేశారు. ఓనేసిము ఏం చేసింది ఇక్కడ? ఎందుకు వెళ్ళింది జైలుకి? దొంగతనం చేసింది కదా. దొంగతనం చేసినందుకు తీసుకెళ్లి జైల్లో పడేశారు. ఆ జైల్లో పోయి పోయి ఎక్కడికి వెళ్ళాడంటే పౌలు గారు వెళ్ళిపోయాడు. పౌలు గారు ఎటువంటి ఆయన? మంచివాడు, దేవుని మాటలు చెప్పే మంచి సువార్తికుడు. ఎవరైనా మంచి సువార్తికుడు ఎవరు? పౌలు గారు. పౌలు గారు మంచి సువార్తికుడు. అయితే పోయి పోయి ఈయన ఎక్కడ పడ్డాడు? పౌలు గారు దగ్గర పడ్డాడు. అయితే ఒనేసిము ఎటువంటి దొంగోడు. అయితే పౌలు గారు అడిగారు, అరే బాబు నువ్వు ఎందుకు వచ్చావా జైలుకి అని అడిగింది. అయితే ఆయన ఏమన్నాడు? నేను ఒక ఇంట్లో పని చేసేవాడిని, ఆ పని చేసిన దగ్గర దొంగతనం చేశాను. ఏ ఏం చేశాను? దొంగతనం చేశాను, అందుకే నన్ను పట్టుకొచ్చి ఎక్కడ పట్టేశారు, జైల్లో వేశారు అని చెప్పాడు. చెప్పినప్పుడు పౌలు గారు మంచోడా చెడ్డోడా? మంచి సువార్తకుడు కదా, దేవుని మాట చెప్పే మంచి సువార్తకుడు. ఆయన ఏం చేశాడు? దగ్గర తీసుకుని, అరే బాబు దొంగతనం చేయకూడదా? ఏం చేయకూడదు? దేవుని ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి? దొంగతనం చేయకూడదు. దొంగతనం చేయొచ్చా? చేయొచ్చా? చేయకూడదు. దొంగతనం చేస్తే పాపం కదా. ఇప్పుడు రే ఇది చూడండి, ఇది చూడండి రా, నువ్వు బాక్స్ తెచ్చుకున్నావు, అన్నం బాక్స్ తెచ్చుకున్నావు అనుకో, నీ వెనకాల ఏం చేశాడు? దొంగతనంగా నీ అన్నం తీసుకుని తినేసాడు అనుకో, నీకు ఆకలి కదా, నువ్వు ఏడుస్తావు కదా, మరి అది పాపం కదా. అట్లనే దొంగతనం చేయకూడదు. దొంగతనం చేయొచ్చా? దొంగతనం చేసినందుకే నిన్ను ఇక్కడ జైలు వేసారు. ఆ దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు అని పౌలు గారు ఏం చేశారు? అన్ని మంచి మాటలు చెప్పి వాడిని ఓదార్చి వాడిని ఏం చేశారు? దేవుని మాటలన్నీ చెప్పి ఆయన ఏం చేశాడు? రక్షించాడు అనమాట. ఏం చేశాడు? దేవుని బిడ్డగా మార్చాడు. అంతకుముందు ఏమన్నాడు? అంతకుముందు ఏమన్నాడు? దొంగ, అబద్ధాలోడు. ఇందాక అంకుల్ చూపించారు కదా, పాపం ఏంటంట? ద్వేషము, పగ, కోపము, ఇవన్నీ ఏంటంట? దొంగతనం, ఇవన్నీ ఏంటి? పాపం కదా. అటువంటి పాప పనులు చేశాడు కాబట్టి జైలుకి వచ్చాడు. అక్కడ ఏం చేశాడు పౌలు గారు? ఏం చేశాడు ఆయన్ని? ఎవరిని? ఒనేసిముని ఏం చేశాడు? మంచివాడుగా మార్చాడు. ఏం చేశాడు? మంచి మాటలు చెప్పి ఆయన మంచివాడుగా మార్చి దేవుని రక్షణలోకి నడిపించాడు. అయితే చూడండి రా, అక్కడ ఏం చేస్తున్నాడు తెలుసా? పౌలు గారికి ఈ ఒనేసిము ఏం చేస్తున్నాడంటే పరిచారం చేస్తున్నాడు. ఎందుకంటే పౌలు గారు పెద్ద వయసు. ఏ చేతులు ఏంటంటే చేతులు ఏం చెప్పాను? అదే వినాలి, విని చెప్పాలన్నాం కదా. ఇప్పుడు ఎవరు పరిచారం చేస్తున్నారో పౌలు గారికి? అరే పరిచయం ఎవరు చేస్తున్నారు? పౌలు గారికి ఎవరు పని చేస్తున్నారు? పౌలు గారికి ఎవరు పని చేస్తున్నారా జైల్లో? మీరు చెప్పట్లేదు, వాళ్ళు మంచిగా వింటారు, వాళ్ళు చేస్తున్నారు పర్వాలేదు. మీరందరూ సైలెంట్ కూడా పిల్లలాగా సైలెంట్ కూడా నాకు దగ్గర కూర్చున్నారు కదా. వాళ్ళు అలా చేస్తారు, మంచిగా వింటున్నారు, సమాధానం చెప్తున్నారు. సమాధానం చెప్పకపోతే వాళ్ళు ఇదిగో.
ఇదిగో ఇది చూడండి, ఒనేసిము ఎవరు? ఏయ్, చూడండి, ఈయన ఎవరు? ఒనేసిము ఏం చేస్తున్నాడంటే ఇది ఫిలోమాన్ గారి ఇల్లు అనమాట. అయితే ఈ ఫిలోమాన్ గారి ఇంట్లో ఈ ఒనేసిము ఏం చేస్తున్నాడు? పని చేస్తూ పని చేస్తూ ఏం చేస్తున్నాడంటే ఒక రోజు ఆయన ఫిలోమాన్ గారు లేనప్పుడు చూసి మెల్లగా ఇగో అన్ని పట్టుకుని పారిపోతున్నాడు. డబ్బు అన్ని పట్టుకుని ఏం చేస్తున్నాడు? పారిపోతున్నాడు. చూసావా? పారిపోతుంటే పారిపోయిండు. ఎవరు దొరికిండు? పోలీసులు దొరికిండు కదా. పోలీసులు దొరికిన తర్వాత పోలీసులు పట్టుకున్నారు. ఫిలోమాన్ గారు ఎవరు అప్పచెప్పిండు? పోలీసులు అప్పచెప్పిండు. పోలీసులు ఏడేసిందంటే జైలు తీసుకొచ్చేది. చూసారా? ఇదిగో ఇదిగో ఇది జైలు గోడలు, జైలు గోడలు. ఇదిగో ఈయన ఎవరు? ఒనేసిము. ఇదిగో జైలుకి వచ్చేది ఇక్కడ ఎవరున్నారంటే పౌలు గారు. పౌలు గారు ఏం చేశారంటే ఇక్కడ కాపలాదారులు ఉంటారు కదా, వీళ్ళని అడిగి ఈయన ఏం చేశారు, ఈ రూమ్ లో పెట్టుకుని మంచిగా అడిగి ఏం చేస్తున్నావురా, ఎందుకు వచ్చినావు జైలుకని అన్ని అడిగి, అలా చేయకూడదు, దొంగతనం చేయకూడదు, దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తే శిక్ష తప్పదు, కాబట్టి దొంగతనం చేయకూడదు, మంచిగా ఉండాలి, దేవుని బిడ్డగా ఉండాలని ఏం చేశారంటే పౌలు గారు వీళ్ళని కూర్చోబెట్టుకుని చక్కగా అన్ని బోధిస్తున్నారు. చూడు చూసావా? పౌలు గారి దగ్గర ఇగో చూడండి, ఇగో పౌలు గారు కాళ్ళ దగ్గర కూర్చున్నాడా ఒనేసిము? కూర్చుంటే చక్కగా చెప్తున్నారు అన్నమాట. మీరు దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఇవన్నీ దేవునికి విరోధమైన పనులు. కాబట్టి దేవునికి విరోధంగా ఎవరైనా సరే దేవునికి విరోధమైన పని చేస్తే దెబ్బలు తింటారు. ఏం చేస్తారు? శిక్ష పడుతుంది. అర్థమైందా? మీరు కూడా అంతే, మీరు కూడా అంతే. దేవుడికి ఇష్టమైన పనులు చేశారనుకో మీకు కూడా దెబ్బ పడతాయి. సరేనా? ఒనేసిములాగా మీరు కూడా అబద్ధాలు ఆడినా, దొంగతనం చేసినా, ఎవరైనా కొట్టినా, ఎవరైనా గిచ్చినా మీకు కూడా దెబ్బ పడతాయి కదా. అందుకని ఏం చేయాలి? మంచిగా మంచిగా కూర్చోవాలి, అలా చేయకూడదు. రే రే చూసారా? ఇదిగో పౌలు గారు ఒనేసిముకి కూర్చోబెట్టి దేవుని వాక్యం చెప్తున్నాడు అనమాట. దేవుని వాక్యం చెప్పి దేవునిలో నడిపించాడు. కనిపిస్తుందా? అయితే ఏమైందంటే ఒనేసిము దేవుని బిడ్డగా మారిపోయాడు. ఎలా మారిపోయాడు? దేవుని బిడ్డగా మారిపోయాడు. చూసావా? ముందు ఎట్లున్నాడు? ముందు ఒనేసిము ఎట్లున్నాడు? దొంగడు. ఎట్లున్నాడు? దొంగవాడు. ఏం చేస్తున్నాడు? దొంగతనం చేశాడు కదా. దొంగ దొంగ పాట కూడా ఉంది కదా, వచ్చా మీకు? దొంగ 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 పాట వచ్చా? పోయినసారి రాదా మీకు? పాడదా? పాట కూడా ఉంది, చక్కటి పాట. ఇది చూడండి ఏం చేస్తున్నారు? మంచిగా మారిపోయాడు. ఇప్పుడు ఎట్లా బాగున్నాడా ఇప్పుడు? దేవుని బిడ్డగా, మంచి బిడ్డగా మారిపోయాడు. ఎవరి దగ్గర? పౌలు గారి దగ్గర నేర్చుకుని, దేవుని మాట నేర్చుకుని ఎక్కడున్నాడు? జైల్లో ఉండి. ఆడపిల్లలు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఎంత బాగా చెప్తారు, ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు? ఏ మాట్లాడొద్దు చూడండి, చెప్పి వింటలేదు మీరు. చక్కగా ఏం చేశాడు? చక్కగా మారిపోయాడు కదా. అయితే అది అప్పుడు పౌలు గారు ఏం చేశారంటే, అప్పుడు అడిగారు అనమాట, అరే బాబు నువ్వు ఏ ఊరు నుంచి వచ్చినావు, ఎవరింట్లో పనిచేసేవు అని అడిగినప్పుడు అప్పుడు చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు? ఒనేసిము చెప్తున్నాడు పౌలు గారితో. ఏమనంటే, నేను ఎవరి దగ్గర పనిచేసాను చెప్పండి, ఇప్పుడు చెప్పాలి. ఎవరి దగ్గర పనిచేసాను నేను? Very very good. అరే మీకే మార్కులు రా, వేరే మార్కులు లేవు, అన్ని మీరే చెప్తున్నారు ఆన్సర్స్ అన్ని. నేను నిద్రపోతున్నారా? తిన్న తర్వాత నిద్ర వస్తుందా నీకు? మరి ఎందుకు చెప్పట్లే? ఎవరింట్లో పనిచేశాడు ఫిలేమోను? ఒనేసిము ఎవరింట్లో పనిచేశాడు? ఫిలేమోను ఇంట్లో పనిచేశాడు కదా. అప్పుడు చెప్తున్నాడు అనమాట. ఎవరు చెప్తున్నాడు? పౌలు గారే చెప్తున్నాడు. అదంతా జైల్లో చెప్తున్నాడు అనమాట. అయ్యా నేను ఇట్లా ఫిలేమోను అనే ఒక యజమాని ఉంటే ఆయన ఇంట్లో పనిచేసేవాడిని, ఆయన ఇంట్లో నేను దొంగతనం చేసి జైలుకి వచ్చానన్నప్పుడు అప్పుడు పౌలు గారు ఏమన్నాడంటే, ఆ ఫిలేమోను నా శిష్యుడే. ఎవరో? ఫిలేమోను నా శిష్యుడే కాబట్టి నేను ఫిలోమోనికి నేను ఉత్తరం రాస్తాను, ఈ ఉత్తరం తీసుకెళ్లి నువ్వు ఆ ఉత్తరం అలగించి ఇక మర్యాదగా ఇక మీద నీ పాప పనులు చేయకుండా, సరే కూర్చో, పాప పనులు చేయకుండా ఎట్లా ఉండాలి? మంచివాడుగా మారు మనసు పొందుకున్న మంచి దేవుని బిడ్డగా జీవించాలి. ఇక మీద నువ్వు దొంగతనం చేయకూడదు అని చెప్పి ఏం చేశారు? ఒక లెటర్ రాశారన్నమాట. ఎవరో? పౌలు గారు ఫిలేమోను గారికి ఒక లెటర్ రాశారు. ఎందుకంటే పౌలు గారి శిష్యుడు ఎవరో? ఫిలేమోను. ఇప్పుడు ఇంకో శిష్యుడు అయ్యారు కదా, ఎవరో? పౌలు గారికి ఇంకో శిష్యుడు అయ్యాడు ఇప్పుడు ఎవరో? పౌలు గారికి ముందే శిష్యుడు ఎవరంటే ఫిలేమోను. జైల్లోకి వచ్చిన తర్వాత పౌలు గారు ఇంకో శిష్యుడు దొరికారు. ఎవరో? ఒనేసిము. ఒనేసిము ఒక శిష్యుడు అని ఏమి రాశాడంటే, ఇదిగో ఫిలేమోను, ఏ చూడండి, ఈ ఒనేసిము ఉన్నాడు కదా, అరే చెప్పు ఒనేసిము ఉన్నాడు కదా, ఒనేసిము ఈయన నాకు శిష్యుడు. ఎట్లాంటి శిష్యుడు అంటే నా ప్రాణ ప్రియుడు, నా ప్రాణానికి ఎక్కువైన కుమారుడు, నా కుమారుడు. నేను జైల్లో నన్న నా కుమారుడు అని చెప్పి లెటర్ రాస్తున్నాడు. ఎవరికి? ఎవరికి రాస్తున్నాడు? ఫిలోమోనికి రాస్తున్నాడు.
ఎవరు రాస్తున్నారు? పౌలు గారు రాస్తున్నారు. పౌలు గారు జైల్లో ఉండి ఇదిగో ఎవరిని పంపిస్తున్నానంటే, ఎవరిని పంపిస్తున్నాను? ఫిలేమోనా? ఒనేసిముని నేను పంపిస్తాను నీ దగ్గరికి. ఇంతకు ముందు దొంగతనం చేశాడు కదా, అప్పుడైతే దొంగోడే, అప్పుడైతే దొంగోడే, అప్పుడైతే దేవుని తెలియని అన్యుడే, దేవుని తెలియని దుర్మార్గుడే. కానీ ఇప్పుడైతే ఈయన ఎవరంటే నా కుమారుడు, దేవునికి ఇష్టడైన కుమారుడు. ఇప్పుడు ఈయన నీకు నాకు కూడా శిష్యుడు. కాబట్టి నువ్వేం చేయాలంటే నన్ను ప్రేమించినట్టు ఏం చేయాలి? నేను కూడా ఎవరు ప్రేమించాలి? ఒనేసిముని మరి ప్రేమిస్తారా? ప్రేమించరు. ఎందుకంటే దొంగతనం చేసి వెళ్ళిపోయాడు కదా. అరే మీరు ఎవరింట్లో దొంగతనం చేస్తే మిమ్మల్ని రాణిస్తారా? కనబడితే కట్టె తీసుకుని కొట్టుడే కొట్టడు కదా, కొడతారు కదా. మరి అట్లా రాణిస్తారా? రానివాడు. కాబట్టి ఏం చేశారంటే పౌలు గారు అప్పులాగా దొంగోడు కాదు, ఈయన ఇప్పుడు మారిపోయాడు. ఇప్పుడు ఈయన ఎవరంటే దేవుని బిడ్డ, ఈయన నాకు పరిచారకుడే, నీకు పరిచారకుడే. కాబట్టి నేను ప్రేమతో నీకు ప్రేమతో నేను నీకు ఈ లెటర్ రాస్తున్నాను అని చెప్పి ఈయన నీ ఇంట్లో చేసుకోమని ఏం చేసిందంట, లెటర్ రాసి. చూసావా? లెటర్ రాసిందా? ఏ చూడండి రా, లెటర్ రాసిందా? లెటర్ రాసి ఇగో ఓనేసిము ఉన్నాడు కదా, ఓనేసేమో విడుదలయ్యి వెళ్ళిపోతాడు అనమాట. ఆయన దొంగతనం చేశాడు కదా, కొన్ని రోజులు శిక్ష పెట్టారు, ఇంటికి పంపించేస్తున్నారు. పోయేటప్పుడు ఈ పౌలు గారు ఏం చేశారు, జైల్లో ఉన్నారు కదా, ఈయన ఒక లెటర్ రాసి ఒనేసిము చేతికిచ్చి పంపించారన్నమాట. అయితే ఒనేసిము ఆ లెటర్ తీసుకుని ఏం చేశాడు? ఎక్కడైతే దొంగతనం చేశాడు, ఎవరింట్లో దొంగతనం చేశాడు ఒనేసిము? ఫిలేమోను ఇంట్లో దొంగతనం చేశాడు కదా, కాదా? వాళ్ళే నేను చక్కగా చెప్తున్నారే, నిద్రపోతున్నారే? ఎవరింట్లో దొంగతనం చేశాడు? ఫిలేమోను ఇంట్లో ఒనేసిము దొంగతనం చేసి జైలుకి వెళ్ళాడు. అక్కడ పౌలు గారు చెప్పిన మాటలు విని, దేవుని మాటలు విని, దేవుని అంగీకరించి అక్కడ మారు మనసు పొందుకుని రక్షణ పొందుకుని విడుదల అయ్యి ఏం చేస్తాడు మాటల ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇంటికి వచ్చేస్తే ఎక్కడ పోవాలి మళ్ళీ? ఫిలేమోను ఇంటికి వెళ్ళి పని చేసుకోవాలి కదా, మరి బతకాలి కదా. అయితే ఫిలేమోను రాణిస్తాడా? దొంగతనం చేశాడు కదా, రానేడు కదా. అందుకని పౌలు గారు ఏం చేశారంటే, అప్పుడు లాంటి దొంగోడు కాదు, ఇప్పుడు ఒనేసిము దొంగోడు కాదు, నువ్వు దేవుని బిడ్డ కాబట్టి నువ్వు చేసుకోమని ఏం చేశారంటే లెటర్ రాసి, ఇదిగో రే చూడండి, లెటర్ రాసి ఇదిగో ఫిలేమోను చేతికిచ్చి, ఒనేసిము చేతికిచ్చి ఎక్కడ పంపించాడు? ఫిలేమోను ఇంటికి పంపించాడు. ఇదిగో ఫిలేమోను ఇల్లు ఇది కనిపిస్తున్నారా? ఫిలేమోను భార్య ఇద్దరు ఉన్నారు చూసారా? ఈయన లెటర్ తీసుకొచ్చి ఏం చేశాడు? ఫిలేమోనుకి ఇచ్చాడు. ఎవరు రాశారు లెటర్? పౌలు గారు రాశారు కదా. పౌలు గారు రాసి లెటర్ ఇచ్చి పంపించారు. ఎక్కడికి? ఫిలేమోను ఇంటికి. ఫిలేమోను ఎవరో? పౌలు గారి శిష్యుడు కదా. అయితే ఈయన కూడా నా శిష్యుడే, ఈయన కూడా నన్ను చేసుకున్నట్టు ఈయన కూడా చేసుకో అని చెప్పి, నీవు ఈయన నీ దగ్గర దొంగతనం ఎంత చేశాడో, ఆయనకి ఎంతైతే దొంగతనం చేశాడో ఆ డబ్బు అంతా నేను చెల్లిస్తాను, ఇంకా నీకు ఏమైనా ఇవ్వాల్సినంటే అన్ని కూడా నేను వచ్చి ఈయన బదులు రుణం నేను తీరుస్తానని చెప్పి లెటర్ రాసి పంపించాడు అనమాట. అయితే ఈ లెటర్ తీసుకొచ్చి ఎక్కడ ఇచ్చాడు? ఫిలేమోనికి ఇచ్చాడు కదా. ఇస్తే ఏం చేశారంటే ఫిలేమోను ఆ లెటర్ చదివి ఫిలేమోను భార్య ఏం చేశారు? లెటర్ చదివి, అంతకుముందేమో దుర్మార్గుడు కదా, అంతకుముందు దొంగోడు కదా, ఇప్పుడైతే ఏం చేశాడు? మారిపోయాడు కదా, మంచోడు అయిపోయాడు. కాబట్టి ఆ లెటర్ చదవగానే, పౌలు గారి లెటర్ చదవగానే ఏం చేశారంటే, ఇదిగో ఆ లెటర్ ఏం చేశారు? ఏం చేశారు? చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో చేసుకున్నారు. ఎవరైనా చేసుకుంటారా? దేవుని బిడ్డగా మారితే, మంచి వాళ్ళు ఉంటే, దేవుని మాట వింటే, దేవుని ఇంట్లో ఉంటే అందరూ ఇష్టపడతారు, అందరూ చేసుకుంటారు కదా. ఓకేనా? మనం ఏం చేయాలంటే ఒకరినొకరు ఏం చేయాలంటే దయ కలిగి ఉండాలంట. ఏం చేయాలి? దయ కలిగి ఉండాలంట, క్షమా హృదయం కలిగి ఉండాలంట. ఒకరినొకరు ఏం చేయాలంట? క్షమించుకోవాలి. ఒకరినొకరు ఏం చేయాలి? క్షమించే గుణం కలిగి ఉండాలన్నమాట. చూసారా వాళ్ళిద్దరు ఏం చేశారు? మళ్ళీ ఏం చేశారు? క్షమించి ఏం చేశారు? ఇంట్లో చేసుకున్నారు తన కుమారుడుగా. ఏం చేశారు? చూడండి, ముందేమో పని మనిషిగా ఉన్నాడు కదా. ముందు ఎట్లున్నాడు? ఫిలేమోను ఇంట్లో ముందు ఒనేసిము ఎట్లున్నాడు? పని మనిషిగా ఉన్నాడు కదా. పని మనిషిగా ఉన్నాడా? ఇప్పుడు ఎలా చేసుకున్నారంట? పౌలు గారు లెటర్ చూసి ఈయన ఏం చేశారంట? కుమారుడుగా చేసుకున్నారంట. ఎలా చేసుకున్నారు? కుమారుడుగా చేసుకున్నారంట. మనం కూడా ఎలా ఉన్నామంట? పాపులము, దేవునికి ఇష్టం లేని వారిగా, దేవునికి అయిష్టమైన పనులు చేస్తూ దేవునికి కోపం తెప్పించేవారుగా, దేవునికి విరోధంగా జీవించిన మనల్ని కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన కృప ద్వారా మనల్ని ఏం చేస్తున్నారంటే ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా మనల్ని కూడా, ఆయన గృహంలో మనల్ని కూడా చిన్న వాక్యం చూద్దాం.
ఎఫెసీ పత్రిక చెప్పండి, 4వ అధ్యాయము 32వ వచనము. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయుడై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఒకరినొకరు, ఒకని ఎడల ఒకడు, ఒకని ఎడల ఒకడు, ఒకని ఎడల ఒకడు. అందరూ చెప్పండి, ఒకని ఎడల ఒకడు దయగలిగి క్షమా హృదయుడై, క్షమా హృదయుడై క్రీస్తునందు దేవుడు క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఏం చేయాలంటే ఒకరికొకరు దయగలిగి, ఒకరి ఎడల ఒకరు దయగలిగి క్షమాహృదయుడై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఎఫెసీ రాసిన పత్రిక, ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనము. అందరూ అనుభవం చేసుకుంటారా? చెప్తారా? మరి ఎవరు చెప్తారు? చెప్తారా? Very good. అయితే ప్రార్థన చేసుకో, మూసుకోండి. ప్రేమ తండ్రి, దయగల ప్రభా, నాయనా మీ పరిశుద్ధమైన నామానికి మా వందనము స్తోత్రము చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, ఈ యొక్క విబిఎస్ క్లాసులో ప్రభా, నా ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, బిడ్డలు ప్రభా, నా తండ్రి నాయన, ఈ యొక్క వాక్యాన్ని ప్రభా నాయన తెలియజేసి ప్రభా, మీ కుటుంబంలో తండ్రి జ్ఞాపకం చేసుకుని మీ మాట్లాడిన విధానం బట్టి వందనం స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, బిడ్డల వాక్యాన్ని ప్రభా నీ బట్టి ఫలింపజేయండి ప్రభా. బిడ్డల హృదయాల్లో నాన్న భద్రపరుచుకుని ప్రభా, వారి జీవితాల్లో నెమరు వేసుకుంటున్న ప్రభా, వారి జీవితంలో ప్రభా నాయన పెద్దవారై పెరిగి నాయన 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 చెట్టుగా మొక్కగా మానుగా ప్రభా, మంచి ఫలాలు ఫలించే వృక్షాలుగా నా బిడ్డలు తీర్చిదిద్ది నడిపించవలసిందిగా ప్రభా నా తండ్రి మీ చేతికి అర్పించుకున్నాను తండ్రి. ప్రభా ఇప్పుడు ఏనైనా కృప చూపించాను బిడ్డలు ప్రభా, అనేక ప్రాంతాల ప్రభా వారి ప్రభా వాక్యాన్ని ప్రభా వారి హృదయాలు భద్రపరిచిన ప్రభా, అనేక మందికి ప్రభా నాయన ప్రకటించే బిడ్డలుగా నాయన తీర్చిదిద్ది నడిపించవలసిందిగా నా కొరకు కల్వరిలో ప్రాణం పెట్టిన యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడుగుతున్నాను పరమ తండ్రి.